ప్రభుత్వం పాఠశాలల్లో, కళాశాలలో సర్వేపల్లి రాధాకృష్ణ, డొక్కా సీతమ్మ లాంటి మహానీయుల పేర్లతో నాణ్యమైన స్టేషనరీ భోజనం అందజేస్తున్నారని, ప్రభుత్వ పారదర్శకతకు ఇది నిదర్శనమని కొమరోలు మండల విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు తెలిపారు. 2025-26 విద్యా సంవత్సరానికి గాను జూన్ 12 నుంచి పాఠశాలలు ప్రారంభమైన విషయం తెలిసిందే. పునః ప్రారంభం నాటి నుంచి నేటి వరకు అన్ని పాఠశాలలకు ప్రభుత్వం తరపున టెక్స్ట్ పుస్తకాలు, నోట్ పుస్తకాలు, బ్యాగులు, బూట్లు, బెల్ట్లు లాంటి స్టేషనరీ అన్ని పాఠశాలలకు అందజేయడం జరిగింది. ఉపాధ్యాయుల బదిలీలు పారదర్శకంగా జరిగి నూతన ఉపాధ్యాయులు పాఠశాలలో చేరిపోయారు. ఈ సందర్భంగా కొమరోలు మండల విద్యాశాఖ అధికారి కావడి వెంకటేశ్వర్లు మాట్లాడుతూ, రాష్ట్ర ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల పిల్లలకు నాణ్యమైన విద్యను అందించడానికి స్టేషనరీ పరంగా మరియు మధ్యాహ్న భోజన పథకం లాంటివి సమగ్రంగా అందజేస్తున్నారని, పిల్లలకు ఇచ్చిన పుస్తకాలు, బ్యాగులు అన్ని నాణ్యతగా ఉన్నాయని, ముఖ్యంగా మహానీయుల పేర్లతో కార్యక్రమాలు నిర్వహించడం ప్రభుత్వం యొక్క గొప్పతనమని, ఇకపై ప్రభుత్వ పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించి పాఠశాలలో విద్యార్థుల సంఖ్య పెరిగేలా మరింతగా కృషి చేయాలని ఈ సందర్భంగా ఆయన ఉపాధ్యాయులను కోరారు.
మండలంలో మరి ప్రభుత్వము ముందస్తుగా uniform, shoes, belts, notebooks, test పుస్తకాలు అన్నీ కూడా బడి ఓపెన్కు ముందే పంపించారు. అన్నీ కూడా పంపిణీ డిస్ట్రిబ్యూట్ చేశాం. పిల్లల చేతులలో ఈరోజు ఉన్నాయి. మంచి చక్కని యూనిఫాము, బ్యాగ్స్ కూడా చాలా నాణ్యమైనటువంటి క్వాలిటీ బ్యాగ్స్, మరి చాలా క్వాలిటీ కలిగినటువంటి యూనిఫామ్ అయితేనేమి, నోట్బుక్స్ అయితేనేమి, పుస్తకాలు కూడా మెయిల్స్ సంబంధించి శ్రీ సర్వేపల్లి రాధాకృష్ణ గారిది, డొక్కా సీతమ్మ గారి పేరు మీద, మరి ప్రముఖమైనటువంటి నాయకుల గారి పేరు మీద మరి ప్రభుత్వము నామకరణ చేసి వారి పేరు మీద మరి ప్రజలకి తెలపడం అనేది మరి ఎంత పారదర్శకంగా ఉంది అనేది మనం చూస్తున్నాం. కాబట్టి ప్రభుత్వము చాలా మంచి కార్యక్రమాలు చేస్తుంది. ఇటీవల మోడల్ స్కూల్ అని, అప్గ్రేడ్ స్కూల్ అని పిల్లల్ని స్ట్రెంథన్ చేసుకొని మరి ప్రతి స్కూల్లో 5 మంది టీచర్లు, 4+3 3+1 పేరు మీద పాఠశాలన్నీ కూడా ఈరోజు బాగా ఉన్నాయి. మీరందరూ కూడా విద్యార్థిని ఉపాధ్యాయులందరూ కూడా ఇన్ టైం 8:45కే పాఠశాలకు వచ్చి ఫేషియల్ వేసుకొని అటెండెన్స్ 9:15 కల్లా పిల్లల యొక్క అటెండెన్స్ కూడా తల్లికి వందనం పడాలి కాబట్టి పిల్లలు ఏ బడి ఎవరెవరు అటెండెన్స్ ఉన్నటువంటి బడికి వచ్చారన్నటువంటి ఉద్దేశంతో వాళ్ళ అటెండెన్స్ కూడా ఉండాలి. మధ్యాహ్నము 12 గంటలకు మంచి సన్నబియ్యం, ప్రభుత్వము మేనిఫెస్టోలో లేదు అది, సన్నబియ్యం కూడా ప్రభుత్వము పంపిణీ చేసినది అన్ఎక్స్పెక్టెడ్గా ప్రజల యొక్క పేద ప్రజలు, పేద విద్యార్థులను ఉద్దేశించి వాళ్ళందరూ కూడా మంచిగా ఆహారం తిన్నప్పుడే మరి సమాజం బాగుంటుంది, బాగా చదువుకోగలుగుతారు అన్నటువంటి ఉద్దేశంతో మరి ఈ కార్యక్రమం చేసింది. ప్రభుత్వానికి మనం అందరం కూడా రుణపడి ఉండాలని కూడా నేను ఈ సభాముఖంగా తెలియపరచుకుంటూ ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పుకుని సెలవు తీసుకుంటాను.